అమృతధార పేరుతో ఏర్పాటు చేస్తున్న వాటర్ ప్లాంట్స్ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో మనము ఎలక్షన్ క్యాంపెయినింగ్ అప్పుడు కొడవలూరులో ఇక్కడ వాటర్ ప్లాంట్ అవసరమని చెప్పారు. తప్పకుండా వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేస్తామని చెప్పాము. ఈరోజు ఆ వాటర్ ప్లాంట్ ఎంపీ గారితో మనము ఓపెన్ చేయించుకోవడం జరిగింది. ఈ వాటర్ ప్లాంట్ ఇక్కడ నాకు తెలిసి మేము VPR foundation తరఫున ఎన్నో వాటర్ ప్లాంట్స్ ఓపెన్ చేశాము. ఆల్మోస్ట్ ఒక 170 దాకా ఓపెన్ చేశాం. ప్రతి ఒక్కటి మనమే రన్ చేస్తున్నాము. ఇది కూడా ప్రతి ఒక్కరూ గ్రామస్తులు దీన్ని ఎవరైతే హ్యాండిల్ చేస్తున్నారో చాలా జాగ్రత్తగా గ్రామస్తుల్ని ఎటువంటి ఇబ్బందులకి గురి చేయకుండా దానికి ఈ వాటర్ ప్లాంట్ని దీని పక్కనే ఉన్న స్కూల్కి కూడా కనెక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ గ్రామస్తులందరికీ కూడా కనెక్షన్ ఇవ్వడం, అందరికీ కూడా నీళ్లు అందుబాటులోకి తేవడం జరిగింది. కాబట్టి ఇక్కడ దాన్ని ఎవరైతే దాన్ని నడుపుతున్నారో, హ్యాండ్ ఓవర్ చేసుకున్నారో వాళ్ళందరూ కూడా ఎవరికి ఎటువంటి సమస్య లేకుండా దాన్ని రన్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. అదేవిధంగా ఎప్పుడైనా కానీ ఏదైనా చిన్న రిపేర్ వచ్చినా మా VPR foundation స్టాఫ్కి ఇన్ఫార్మ్ చేయాలని చెప్పి కూడా చెప్తున్నాను. కాబట్టి ఈ వాటర్ ప్లాంట్ ఈరోజు మనకి కొడవలూరు మండలంలో ఏర్పాటు చేయడానికి ఇక్కడికి వచ్చిన మండల తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, జన సైనికులు, కొడవలూరు గ్రామస్తులకి, అలాగే మనకి ఈ అవకాశం ఇచ్చి ఇక్కడ ఓపెన్ చేసిన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన అధికారులకి, మీ అందరికీ, అడ్డం ఉన్న ప్రెస్ వాళ్ళకి, అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.